ఏదైనా అనుకోండి, మీకు మీ ఛానల్ ఒక వన్ వీక్ లో లేకుండా చేస్తాం.
ఆ! లేకుండా చేస్తారు. అంటే వార్నింగ్ ఇస్తున్నావా ఏంటి?
వార్నింగ్ అయినా అనుకోండి, ఏదైనా అనుకోండి.
ఆ! నువ్వు చెప్తున్నావా?
అది
మీ గురువుగారు చెప్పిన చెప్పమని చెప్పారా అసలు ఏం?
నేను చెప్పినా ఒకటే, వాళ్ళు చెప్పి మా గురువు గారు చెప్పినా ఒకటే.
అదే నీ గురువుగారితో చెప్పి అదేందో.
మా గురువు గారు ఇప్పుడు నీ చెప్పే కదండి ఇందాకే ఫస్ట్ లోనే మీరు ఫోన్ చేయమని.
ఆ! నువ్వేదో ఆహ్, అఘోరిలాగా వార్నింగ్ ఇస్తున్నావు, ఛానల్ లేపేస్తాము, కాళ్ళు చేతులు పడేస్తాము అన్నట్టుగా మాట్లాడుతున్నావు.
అవునండి, నాకు ఇప్పుడు గురువు గారు చెప్పిందే మేము మీకు చెప్తామండి.
ఆ!
ఆ రోజు గురువు గారు కాల్ చేయమని చెప్పారు మీకు, నేను మర్చిపోయాను.
ఆ! ఆ!
ఓకేనా?
ఆ! ఏ దేనికి చేయమన్నారు?
మీరు మీ ఛానల్స్ లో మీ ఛానల్స్ లో ఉన్న వీడియోస్ మొత్తం డిలీట్ చేయకపోతే తర్వాత ఏంటో మీరే చూస్తారు.
ఆ! ఆ! హ్మ్. అంటే నాకు ఇంతకుముందు కాల్ చేయమని చెప్పిర్రు అయితే. మరి ఇప్పుడు ఇప్పుడు ఇవ్వచ్చు కదా, మాట్లాడుతున్నా.
ఎవరు చెప్పారు?
మీరే అంటున్నారు కాల్ చేయమని, మీ మా వీడియోలు చూసారు, ఇవి ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు, మీ వీడియోలు తీయమని చెప్పి మీకు కాల్ చేయమని చెప్పి అన్నారు. ఇప్పుడు ఇస్తే నేను మాట్లాడతా కదా.
లేదండి, లేదండి, ఇవ్వమండి.
ఆ! నేను తీయను వీడియోలు, కాళ్ళు చేతులు పడేస్తారా పడేయని చూద్దాం. నాలాగా చాలా ఛానల్స్ కూడా వేసినాయి కదా, అందరి పడేస్తారా?
ఎవరైతే వేసారో అందరికి అదే చెప్తున్నాము,
ఉమ్.
ఇదే లాస్ట్ వార్నింగ్. అది ఇంకా చేస్తాం మేము, మేము చాలా చెయ్యాలి, చేస్తాం, చేసి చూపిస్తాం, చేసి చూపిస్తాం.
అవునా? ఆ. ఏం చేస్తారు?
ఎవడైతే వీడియోస్ ఇలా పెట్టాడో వాళ్ళందరికీ ఏ గతి పడుతుందో మీరే చూస్తారు, ఇంక్లూడ్ మీరు కూడా.
ఆ. అవునా? ఆ.
అది
ఎప్పుడు వస్తున్నారు మరి తెలంగాణకి?
మేము ఇప్పుడు అలా రామండి.
ఎందుకు వస్తే మీ మీ పెళ్లి చేస్తారు ఇక్కడ మళ్ళా. పోలీసు వాళ్ళు, హిందూ సంఘాలన్నీ మీకోసం వెయిట్ చేస్తున్నాయి.
ఎవరు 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 ఎవరేం చేస్తారు మమ్మల్ని?
జైల్లో జైలు వేసి మీకు రోకల్ బండి ఎక్కిస్తారు.
ఎవడేం బీకలేడు మమ్మల్ని, ఎవడేం బీకలేడు. మా వెనక ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందో మీకు తెలీదు.
బ్యాక్గ్రౌండా?
అవును,
మీకు కూడా బ్యాక్గ్రౌండ్ ఉందా?
ఏంటండి మీరు ఎట్లా మాట్లాడతారు?
ఆ, అంటే ఎవడి బ్యాక్గ్రౌండ్ చూసుకుని ఇదంతా రెచ్చిపోతున్నారు మీరు?
మాకు ఉండాల్సిన బ్యాక్గ్రౌండ్ మాకుంది, ఓకేనా?
ఆ, ఆ,
మీరు ఇలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు.
ఆ.
ఎందుకండి మా టైం వేస్ట్ చేస్తా ఉంటారు మీరు?
ఒక్క రెండు నిమిషాలు ఇస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా?
ఇవ్వమండి, ఇవ్వమండి. వాళ్ళు ఏకాంతంగా ఉండాలి, ఎవరు వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు.
ఆ. ఆయన ఇప్పుడు కా సార్ అదేందో డైరెక్ట్ మాట్లాడతా, కాళ్ళు చేతులు పడేస్తాము,
అది
కాళ్ళు చేతులు పడేస్తాము, ఛానళ్ళు తీసేస్తాము, మీ ఛానల్ అంతమైపోతుంది, చచ్చిపోతావు అది అంటున్నావు.
అవును, ఖచ్చితంగా మీరు కానీ వీడియోస్ కానీ తీయపోతే వన్ వీక్ లో మీరే చూస్తారు.
ఏం జరుగుతుంది? ఏ ఏం చేస్తారు?
ఏం చేస్తాం?
ఆ?
ఏదైనా చేస్తాం.
మరి ఇప్పటిదాకా ఏం బీకిరు? ఏం చే ఇన్ని ఛానల్ చేసిన ఏం బీకిరండి మీరు? ఏం బీకలేగా.
ఇప్పటిదాకా అంటే ఇప్పటిదాకా అంటే ఒక లెక్క అండి, ఇప్పుడు నుంచి ఇంకొక లెక్క.
ఆ, ఇంకేముంటుంది మీకు నిజంగా?
ఇంకేముండదా? ఇలా ఇలా ఛానల్స్ ఇలా పోర్ట్రేట్ చేస్తే ఎలా అండి?
ఊహు.
అది మీ ఇష్టం అండి. ఇదే లాస్ట్ వార్నింగ్.
వార్నింగా?
వార్నింగే. మీరు కాదు ఎవడికిస్తున్నా ఏంటి నువ్వు అసలు ఎవరు?
ఎవడికి ఇస్తున్నావు నువ్వు వార్నింగ్? ఆ, వాడు వేస్ట్ గాడు, నువ్వు ఒక వేస్ట్ ఫెలో అవి, ఆ, నాకు వార్నింగ్ ఇస్తున్నాడు.
అరే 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 ఆగు ఆగు.
ఆ, ఆ, ఆ వాడు వేస్ట్ నా కొడుకు, ఆ వేస్ట్ నా కొడుక్కి అసిస్టెంట్ ఉల్ఫాగాడు ఒకడు, నువ్వు ఒక ఉల్ఫాగాని వాడొక ఉల్ఫాగాడు.
కొంచెం తగ్గు. రెస్పెక్ట్ చేస్తున్నా. అరే ఎవర్రా నువ్వు అసలుకి?
ఆ?
ఎవర్రా మీ అరే నీ అడ్రస్ చెప్పురా.
అరే అరే తురే అన్న అంటే పగలు దింగుతా, ఫోన్ పెట్టు.
అరే నీ నీ అడ్రస్ చెప్పురా first.
N N media Jubilee Srinagar colony రా, ఎక్కడ ఉంటావు? దా లొకేషన్ పెడతా, ఇది ఇదే నెంబర్కి లొకేషన్ పెడతా.
చెప్ చెప్తా చెప్తా వన్ వీక్ లో నువ్వే వస్తావు.
నీ దొంగ అఘోరిని, నీ అంగం కాలిపోయిన అఘోరిని, నీ మాడగాన్ని, ఆ, ముండగాన్ని తీసుకొని రా ఇడికి, తేడాగాన్ని.
వన్ వీక్ లో. సరే సరే సరే, వన్ వీక్ లో నువ్వే చూస్తావు. రే వన్ వీక్ లో నువ్వే చూస్తావు ఏమైతుందో నువ్వే చూస్తావు.
ఏ ఏం బీకలో కానీ ఫోన్ పెట్టాయి ఫాల్తుగా.
సరే.
అసిస్టెంట్ అట నా ఛానల్ లేపేస్తారట, నా కాలు చేతులు పడేస్తారట, వాడు వీడు అని చెప్తున్నాడు. వాడు విశ్వానికి ఒక వే ఉల్ఫాగానికి వీడు ఒక ఉల్ఫాగాడు. ఆ, ఎవరిని బెదిరిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. చూసారు కదా వీడు ఈ రకంగా, ఆ, అంటే మీడియాని చూడకుండా కూడా ఇష్టానుసారంగా ఎంతమంది వీడియోలు పెట్టిర్రు, ఎవరెవరు వీడియోలు పెట్టిర్రు, వాళ్ళ ఛానల్ లేపేస్తా, వాళ్ళని లేపేస్తా, వాళ్ళని అంతం చేస్తా, మంత్రాలు చేస్తా, తంత్రాలు చేస్తా అని చెప్పి అసిస్టెంట్తో మాట్లాడిస్తున్నాడు. చూద్దాం ఏ వారం రోజులు అంటే ఏం బీకుతారో. అరే ఇప్పుడు చెప్తున్నారా అఘోరి, నువ్వు ఏం బీకలేవు, ఏం చేయలేవు, నువ్వు గుడ్ వద్దు నాకు వస్తున్నాయి, నీ జీలో దమ్ముంటే ఏం చేస్తావో చేసుకో, నీకు అంత సీన్ లేదు. నువ్వు కనుక ఇక్కడ అడుగు పెట్టినావు అంటే నిన్ను లేపుతారు ఫస్ట్, గుర్తుపెట్టుకో. నీకు ఇప్పుడు చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి నా ఆఫీస్కి రా, ఏం చేస్తావు నువ్వు? నువ్వు ఇదే నా ముందు నువ్వు చేయి నీ శుద్ర పూజలు, నువ్వు నిజమైన అఘోర ఉంటే చేయి. నువ్వు అంతేగాని ఇట్లా నీ అసిస్టెంట్లతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిచ్చే ఆ, ఎర్రి పుష్పంలాగా, ఆ, నువ్వు మాడగనిలాగా మాట్లాడకు. నీకు నిజంగా నువ్వు అఘోరి అయితే రా, చూసుకుందాం.